టువంటి తప్పుడు కేసులు కడుతూ తప్పుడు ఆధారాలను సృష్టించే ప్రయత్నం చేస్తూ ఏ ఆధారం లేకుండా ఏ సాక్ష్యం లేకుండా ఏ తప్పు జరగకుండా ఒక దొంగ కేసు ఒకటి లిక్కర స్కామ్ అనేటువంటి లక్ష కోట్లతో బిగినాయి ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇక్కడి నుంచి చివరికి ఎలక్షన్ జరిగేదాకా కూడా ఈ కేసుని లైవ్లో ఉంచి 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 సజీవంగా ఉంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ విషం చిమ్మేటువంటి కార్యక్రమం కోసమే ఇది జరుగుతుందని చెప్పని నువ్వు ఎంతమందిని అరెస్ట్ చేసుకున్నా మీరు ఎంతమంది మీద తప్పుడు కేసులు పెట్టినా ఉన్నో ఆకాశ రామాణాలను తీసుకొచ్చి మాకు లింకులు కలుపుదామని ప్రయత్నం చేసినా జగన్మోహన్ రెడ్డి గారు అదిరేది లేదు బెదిరేది లేదు జంకేది లేదు జనం మధ్య తిరగకుండా ఆగేది లేదనేది కూడా ఈ ప్రభుత్వానికి తెలియజెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నెల్లూరు ప్రభుత్వం మీద ఆంక్షలు విధిస్తున్నారు కదా ఎంత అంటే దుర్మార్గం అంటే పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు నారా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు మాత్రం ముగ్గురు కలిసి రాష్ట్రం అంతా కలిగి తిరుగుతారు ఆఖరికి శ్రీమతి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెక్కులు తిరుగుతారు ఎందుకని చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయంగానే ఆ బాధతో చచ్చిపోయారంట మనుషులు ఆ చచ్చిపోయిన వాళ్ళ కుటుంబాలకు చెక్కులు ఇస్తే ఆవిడ తిరుగుతారు ఎక్కడా మాట్లాడకూడదు ఆవిడ ఎన్ని కార్లు వేసుకెళ్ళినా మాట్లాడకూడదు ఆవిడ ఎంతమందిని పోగేసి పెట్టినా మాట్లాడకూడదు పవన్ కళ్యాణ్ గారు రైతులు చనిపోయారు అంటే వాస్తవంగా రైతు ఆత్మహత్యలు కాదు అది అని చెప్పని పోలీసు డిసైడ్ చేసినా కూడా ఇతను మాత్రం సమాచారం తెచ్చుకుంటాడు ఎక్కడి నుంచో తెలీదు బహుశా కేంద్ర నిఘా వర్గాల నుంచి అయి ఉంటుంది కేంద్ర నిఘా వర్గాల నుంచి తీసుకొచ్చి నేను ఐదు కోట్లు నా కష్టార్జితం నా రక్తాన్ని చెమటగా మార్చి ఆ చెమటని బొట్టు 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 సీసాల్లో పట్టి తద్వారా ఐదు కోట్లు పోగేసి ఆ ఐదు కోట్లతో నేను ఏం చేస్తాను మామూలుగా మేము కూడా అనలేమా చెక్కు పిలిస్తే తీసుకెళ్లి ఇవ్వయా పలకరించి చచ్చిపోయిన వాడుకుంటే వాళ్ళని వెళ్ళి ఓదార్చి ఇంటికాడ చెక్కు ఇవ్వమని మేము కూడా చెప్పచ్చు కానీ ఏదో ప్లేన్ సభలాగా అవలాగా జిల్లాకు పెద్ద సబ్ పెట్టి దానికి ఒక పదివేల మందినో ఐదు వేల మందినో పోగేయటం దానికి పెద్ద మీటింగ్ చెప్పటం జగన్ గారిని బూతులు తిరటం అంతా అయిపోయి మామూలుగా మధ్య ఆళ్ళేం ఆళ్ళేం పొద్దునొచ్చి కూర్చుంటారు పాపం ఆ కుటుంబాల వాళ్ళు వాళ్ళ పిల్ల జల్లతో వచ్చి కూర్చుంటే ఈయన ఎప్పుడుకో సాయంత్రం ఆరింటికి వస్తాడు ఊరేగుతా కారు టాప్ ఎక్కి అయిపోయాక రాత్రికి చెక్ ఇస్తాడు సాయంత్రం మీటింగ్ అని జగన్ మార్గం తిట్టి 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 అలిసిపోయిన తర్వాత తిట్లన్నీ అయిపోయిన తర్వాత ఒక చెక్కిచ్చి ఫోటో దిగుతాడు దీనికి బహిరంగ సభ పెట్టుకోవాలా ఊరేగింపు అని ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గారు అడిగాడు జగన్ గారు ప్రభుత్వం అడిగిందా నారా లోకేష్ గారు ఎప్పుడన్నా మూడు కార్లు వేసుకుని వెళ్ళాడా ఎన్ని కార్లు వేసుకెళ్ళాడు చంద్రబాబు నాయుడు గారు పలకరస్తాకి వెళ్ళినప్పుడు ప్రజల్లోకి వెళ్ళేప్పుడు పది మందితో ఐదు మందితో కొలత వేసుకుని వెళ్ళాడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడా ఐదుగురితో వెళ్ళు పది మందితో వెళ్ళు అని ఎందుకు భయం అని అడుగుతున్నాను అంటే మీ మనసుకు మీకు తెలుసు ప్రజల్లో తిరుగుబాటు మొదలైపోయింది ప్రజలు తిరగబడుతున్నారు ఇవాళ సహజంగా ఏమవుతుందంటే మాస్గా ప్రజలు ప్రభావితం అవుతారు లోపల కడుపు మంట ఉంటుంది ద్వేషం ఉంటుంది కానీ పది మంది కూడితే కానీ ద్వేషాన్ని బయట పెట్టుకుంటాకి రాలేడు పదకొండో ఓడి కింద చేరతాడు అంటే వీళ్ళ ప్రభుత్వం మీద ఎవరికైతే కసి ఉందో కక్ష ఉందో వీళ్ళ మీద కోపం ఉందో వీళ్ళని రాజకీయంగా చితగొట్టేయాలని చెప్పని కాసు కూర్చున్నారో వాళ్ళందరూ జగన్ గారు రాగానే రోడ్డెక్కేస్తున్నారు తద్వారా రాష్ట్రంలో ప్రతి చోట జనానికి ధైర్యం వచ్చేస్తుంది మా మీద వ్యతిరేకతని వెళ్ళగకటాకి ధైర్యం వచ్చేస్తుంది ప్రజల్లో అనేటువంటి భయం దుడుకు తప్పితే ఏముందని అడుగుతున్నా ఇవాళ ఏంటి అంటే నోటీస్ చూడండి అసలు ఎంత విచిత్రం అంటే ఇలా పాపం చిన్న చిన్న వాళ్ళకి నోటీసులు అంటే బెదిరిస్తాకి దీని ఏం చేశారు చంద్రశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్సీకి నోటీస్ ఇచ్చారు జైలు దగ్గర పది మంది కంటే ఎక్కువ పదకొండో వాళ్ళు ఎవడన్నా కనపడితే నిన్ను లోపలేస్తాను చంద్రశేఖర్ రెడ్డి ఆయన పోగేసుకొస్తాడా పాపం ఆడ మంచి మొగళ్ళపల్లి కామాక్షిదేవి నెల్లూరు ఆవిడికి నోటీస్ ఇస్తారు ఎన్నింటికి తెలుసా నోటీసు అని కూడా లేదు ఇంటి కిందకు వస్తాడు ఇంటి కిందకు వచ్చి వాట్సా కాల్ చేస్తాడు రెహమాన్ టూ టౌన్ ఎస్ఐ వాట్సాప్ కాల్ చేస్తాడు అర్ధరాత్రి ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఆరు కనుకుంటా పదిహేడు సెకండ్ల పాటు మాట్లాడాడు మే ఇంటికింద ఉన్నాను తలుపు తీయమని రాత్రి అర్ధరాత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కామాక్షి దేవి ఆవిడికి ఒంటి గంట ఇరవై ఆరు తెల్లారుజామును ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి ఫోన్ చేసి తలుపు తీ ఇంట్లోంచి బయటికి రా నీకు నోటీస్ వచ్చానని ఏం పోయే కాలం ఇదే అని అడుగుతున్నాను ఈ ప్రభుత్వానికి పోయే కాలం కాదా ఇది తలుపు తీస్తే నోటీస్ ఇచ్చి ఫోటో దిగుతాడు రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకి ఆడ మనిషికి కార్పొరేటర్ ప్రజల ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి కార్పొరేటర్ ఎస్కే మస్తాన్ తండ్రి పేరు ఇతనికి ఇతనికంతే నోటీసు ఈ అర్ధరాత్రి తెల్లారుజామున నోటీసులు ఇంకా సూర్యుడు లెగల మంచమేంచి లేపి లాగు మీద ఉన్నాడు చోటు నోటీసు ఏదో తామ్రపత్రం ఇస్తున్నట్టు ఇంటికి వచ్చి చల్లా శరత్ ఇతరకి నోటీసు ఇట్లా మా భాష సన్ ఆఫ్ మన్సూర్ సాహెబ్ అసలు నెల్లూరులో ఎంతమంది ఓటర్లు ఉన్నారో ఆ ఓటర్లో దాదాపుగా నలభై శాతం మందికి నోటీసులు ఇచ్చేస్తున్నారు ఏరేరి ఏరి ఇంట్లో రాజశేఖర రెడ్డి ఫోటో ఉందా జగన్ ఫోటో ఉందా వాట్సాప్ స్టేటస్ ఏంటి ఇట్లా మొత్తం ఎతికెతికి అందరికీ నోటీసులు ఇస్తున్నారు చచ్చిపోతూ ఉంటారు ఎందుకంటే పోలీసులకి పోలీస్ స్టేషన్కి కాగితాలు ఖర్చు కూడా ఎవరు పోలీసులు ఎవరైనా ఒకటి కొట్టి ఈ కాగితాలు కొనుక్కోవాలి మొత్తం ఇన్ని నోటీసులు అంటే అసలు మామూలుగా చెప్పండి నెల్లూరు జిల్లాలో నలభై శాతం మందికి నోటీసులు ఇచ్చేస్తున్నారంటే